నమస్తే ఫ్రెండ్స్, కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన వెంట ఒక్కరు కూడా ఉండరు. ఇది మన విధిరాత, మనం చేసిన కర్మలకు సంబంధించిన ఒక మంచి కథ. తప్పకుండా చివరి వరకు వినండి, మీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒక గ్రామంలో సృజన అనే ఒక విధవరాలు ఉండేది. తను చాలా దుఃఖంలో ఉండేది. ఎందుకంటే వివాహం జరిగిన కొన్ని రోజులకి తన భర్త మరణించాడు. ఆ సమయంలో ఆమె గర్భవతి కూడా. ఆమెకు బ్రతకాలని ఇష్టం లేదు. తన భర్తతో పాటు మరణించాలనుకుంది. కానీ కడుపులో ఉన్న తన బిడ్డ కోసం జీవించాలని గుండె ధైర్యం చేసుకుని బతుకుతూ ఉంది. భర్త లేని కారణంగా ఆమె చాలా కష్టాలు పడింది, అనుభవిస్తూ ఉండేది. ఆమెను సమాజంలో ఎవరూ కూడా గౌరవించేవారు కాదు. ఆమెకు రెండు పూటల తినడానికి తిండి కూడా దొరకటం కష్టమైపోయింది. భర్త లేని కారణంగా ఆమె ఆస్తులు కూడా బంధువులు తీసుకొని ఒంటరిదాన్ని చేశారు. ఎవరూ ఆమెకు తోడుగా ఉండి ధైర్యం చెప్పేవారు లేరు. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది, అయ్యో, నా విధిరాతలోనే ఇలా జీవించాలని రాసి ఉంది. జీవితాంతం ఒక స్త్రీకి తోడుగా ఉండి ధైర్యాన్ని ఇచ్చే ఒక భర్త మాత్రమే. కానీ నాకు ఆ భర్త కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. భర్త లేని స్త్రీకి ఈ లోకంలో గౌరవం కానీ విలువ కానీ లేదు. ఇక నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నేను బ్రతుకుతాను. బిడ్డ పుట్టిన తర్వాత ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏమైనా మార్పు వస్తుందో లేదో చూస్తాను. నేను పడుతున్న ఈ కష్టాలు నా బిడ్డకు కలిగించకు దేవుడా అంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇలా ఎంతో కష్టంగా జీవితం గడుపుతూ ఉండగా ఒకరోజు ఆమెకు ఒక మగబిడ్డ జన్మనిచ్చాడు. ఆ బిడ్డకి భాగ్యవంతుడు అని పేరు పెట్టింది. ఎందుకంటే నా భాగ్యం నన్ను వదిలి వెళ్ళిపోయింది అని, ఈ పేరుతో అయినా నా భాగ్యం తిరిగి వస్తుంది అని అతడికి ఆ పేరు పెట్టింది. ఆమె ప్రతిరోజు వేరే వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వెళ్ళేది. అలా తన కొడుకును కష్టపడుతూ పెంచుకుంది. అలా పిల్లవాడు పెద్దవాడు అవుతూ అవుతూ ఉన్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే అతడికి 8 సంవత్సరాలు వచ్చాయి. అతడు ప్రతిరోజు బయట పిల్లలతో కలిసి ఆడుకునేవాడు. ఒకరోజు తన తల్లి వద్దకు వచ్చి ఇలా అంటాడు, అమ్మ, నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ధనవంతులు. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. వాళ్ళందరిలో నేను ఒక్కడిని మాత్రమే చాలా పేదవాడిని. ఎంత పేదవాడినంటే మనకు 2 పూటల భోజనం కూడా సరిగ్గా లభించడం లేదు. మనకు ఆ భగవంతుడు ఎందుకు అన్యాయం చేశాడు? నేను ఇంత కష్టాల్లో ఎందుకు జీవించవలసి వస్తుంది అని అడుగుతాడు. ఆ పిల్లవాడి మాటలకు విన్న ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా బాధపడకు, మన అదృష్టం మనల్ని విడిచి వెళ్ళిపోయింది. మన విధిరాతలోనే మనం ఇలా కష్టపడాలి అని రాసి ఉంది. అందుకే మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాం. మన విధిరాతను ఎవరు తప్పించలేరు నాయనా. ఆ భగవంతుడు ఏది చేసినా అది మన మంచికే అనుకోని ఉండాలి అని చెప్తుంది.
అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, అమ్మ, అందరినీ సుఖంగా ఉంచిన భగవంతుడు మనల్ని మాత్రమే ఎందుకు కష్టపెడుతున్నాడు? నేనైతే చిన్న పిల్లవాడినే కదా, నన్ను కూడా కష్టపెడతాడా ఆ భగవంతుడు? అమ్మ, ఆ భగవంతుడు ఎక్కడ ఉంటాడో చెప్పు, నేను నేరుగా వెళ్ళి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇంత పేదరికం ఎందుకు ఇచ్చావు అని అడుగుతాను అని అంటాడు. అప్పుడు ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా, ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటుంది. కానీ ఆ పిల్లవాడు వినడం లేదు. లేదమ్మా, ఇక్కడ ఆయన లేడు కదా, నువ్వు కూడా నాకు అబద్ధం చెబుతున్నావు, ఆయన ఎక్కడ ఉంటాడో నిజం చెప్పు అని అడుగుతాడు. ఆ పిల్లవాడు ఎంత చెప్పినా వినకపోవడంతో అప్పుడు ఆ తల్లి, నాయనా, ఆ భగవంతుడు అడవుల్లో ఉంటాడు అని అంటుంది. ఇక పిల్లవాడు ఉదయాన్నే లేచి అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలో భగవంతుని కోసం వెతకడం ప్రారంభించాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు భగవంతుని వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా అతనికి భగవంతుడు కనిపించలేదు. ఇక చీకటి పడుతుంది. అతడి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అతడు గట్టిగా ఏడుస్తూ స్పృహ తప్పి అడవిలోనే పడిపోయాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూలోక సంచారం చేస్తూ ఉండగా అప్పుడు వారి దృష్టి ఆ బాలుడిపై పడింది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, స్వామి, అటు చూడండి, ఆ చిన్న బాలుడు అడవిలో దారి తప్పి పడిపోయి ఉన్నట్టున్నాడు. అతడికి మనం సహాయం చేసి అతన్ని తల్లిదండ్రుల దగ్గరికి పంపిద్దాం అని అంటుంది. దీంతో ఇద్దరు మారువేషం ధరించి ఆ బాలుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు లక్ష్మీదేవి ఆ బాలుడితో ఇలా అంటుంది, నాయనా, నీ పేరేంటి? నువ్వు ఎవరు? ఇంత దట్టమైన అడవిలోకి నువ్వు ఎందుకు వచ్చావు? నీ వెంట ఎవరూ లేరా అని అడుగుతుంది. అప్పుడు బాలుడు మాట్లాడుతూ, నా పేరు భాగ్యవంతుడు, నేను భగవంతుని కలవడానికి వెళ్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఎందుకు నువ్వు భగవంతుని కలవాలని అనుకుంటున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు మాట్లాడుతూ, నేను చాలా పేదవాడిని, నాకు 2 పూటల కడుపు నిండా ఆహారం కూడా లభించడం లేదు. ఇంత కఠినమైన దరిద్రం నాకు ఎందుకు ఇచ్చాడో ఆయన్ని అడగడానికి వెళ్తున్నాను అని అంటాడు. శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, నాయనా, అది నీ విధిరాతలోనే రాసి ఉంది. ఇక నువ్వు అది అనుభవించాల్సిందే. కాబట్టి ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు. అప్పుడు ఆ బాలుడు, లేదు లేదు, నేను తప్పకుండా ఆ భగవంతుణ్ణి కలిసే వెళ్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న లక్ష్మీదేవికి ఆ బాలుడిపై దయ కలిగింది. ఆమె శ్రీ మహావిష్ణువుతో మాట్లాడుతూ, దేవా, ఆ పిల్లవాడిని చూస్తే నాకు చాలా జాలి కలుగుతుంది, అతడికి ఏమైనా ఇవ్వండి అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ ఇలా అన్నాడు, దేవి, ఆ బాలుడికి నేను ఏమి ఇవ్వాలి? అతడికి విధిరాతలోనే ఏమీ లేదు.
అతనికి పొందే అదృష్టం కూడా లేదు, నేను ఏది ఇచ్చినా అతను నిలుపుకోలేడు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి మాట్లాడుతూ, దేవా, మన పని ఇవ్వడం మాత్రమే, ముందు మీరైతే ఇవ్వండి, ఆ తర్వాత ఆ పిల్లవాడి అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అప్పుడు అనగానే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాలుడికి వజ్రాల మాల ఇస్తూ, బాలా, ఇది వజ్రాల మాల, దీన్ని తీసుకొని నీ దరిద్రాన్ని పోగొట్టుకొని సుఖంగా జీవించు అని అంటాడు. దానితో ఆ బాలుడు ఎంతో సంతోషంగా వజ్రాల హారాన్ని తీసుకొని ఇంటివైపుకు తిరిగి వెళ్తున్నాడు. అప్పుడే అతడికి మలం రావడంతో ఆ మాలని ఒక రాయిపై పెట్టి మల విసర్జన కోసం వెళ్తాడు. అప్పుడే ఒక పక్షి వచ్చి ఆ హారాన్ని తన నోటిలో పెట్టుకుని వెళ్ళిపోయింది. అతడు తిరిగి వచ్చి చూస్తూ ఉండగానే ఆ పక్షి చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడికి చాలా బాధ కలిగింది. గట్టిగా ఏడుస్తూ ఆ హారాన్ని ఇచ్చిన శ్రీ మహావిష్ణువు వైపు పరుగులు తీశాడు. వాళ్ళు దేవుళ్ళు అని అతడికి ఏమాత్రం తెలియదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఇలా అన్నాడు, చూడండి, మీరు నాకు ఇచ్చిన వజ్రహారాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, నాయనా, నీకు ఇవ్వవలసింది మేము ఇచ్చేశాము, నువ్వు దాన్ని నిలుపుకోలేకపోయావు. ఇప్పుడు నువ్వు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఆయన్ని అడుగు అంటారు. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, అయితే ఆయన ఎక్కడ ఉంటాడో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడుతూ, నాయనా, నువ్వు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి పిలిస్తే ఆయన పలుకుతాడని అంటూ ఆ పిల్లవాడికి బ్రహ్మదేవుడిని చూసేలా వరమిస్తాడు. బ్రహ్మదేవుడికి కూడా ఆ బాలుడికి దర్శనమివ్వాలని ఆదేశించాడు. ఆ బాలుడు కూడా శ్రీ మహావిష్ణువు చెప్పిన దారిలో వెళ్తూ ఉంటాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా, నీకేం కావాలి చెప్పు, ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, నేను చాలా పేదవాణ్ణి, నా జీవితాన్ని మార్చి నాకు మంచి సుఖమైన జీవితాన్ని ప్రసాదించు అని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, నాయనా, నీ విధిరాత అంతా దుఃఖమే ఉంది, నీకు అదృష్టం కాని సుఖం గాని లేనే లేదు. అలాంటప్పుడు నీకు నేను ఏం ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, లేదు, మీరు నాకు ఏదో విధంగా సహాయం చేయాలి, లేదంటే నేను ఇక్కడి నుండి వెళ్ళనే వెళ్ళను అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చి, దీన్ని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు ఆనందంగా ఆ ఉంగరాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అదే సమయంలో అతనికి విపరీతమైన దాహం వేస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతడికి ఒక నది కనిపించింది. నీటిని తాగుదామని ఆ నదిలోకి వెళ్ళి వంగుతాడు. అదే సమయంలో అతని జేబులో ఉన్న ఉంగరము ఆ నదిలో పడిపోయింది. ఒక చేప వచ్చి ఉంగరాన్ని మింగివేస్తుంది. అది చూసి ఆ బాలుడికి చాలా బాధ కలిగింది. ఏడుస్తూ ఇంటికి చేరుకొని తన తల్లితో ఇలా అంటాడు, అమ్మా, దేవుడిని అడుగుదామని అడవిలోకి వెళ్తే ఎవరో ఇద్దరు వచ్చి నాకు ఒక వజ్రాల హారాన్ని ఇచ్చారు. దాన్ని తీసుకొని వస్తూ ఉండగా దాన్ని ఒక పక్షి ఎత్తుకుపోయింది. ఆ తర్వాత నేను బ్రహ్మదేవుడి వద్దకు వెళితే ఆయన ఒక ఉంగరాన్ని కూడా ఇచ్చాడు.
అది కూడా నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసిందమ్మా. నా అదృష్టం కొద్దిసేపట్లో మారిపోయేది, కానీ అంతా నా అజాగ్రత్త వల్ల జరిగింది అని అంటాడు. అప్పుడు ఆ తల్లి మాట్లాడుతూ, నాయనా, నువ్వు ఏమైనా కలగన్నావా? ఏదేదో ఊహించుకొని అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీకు దేవుడు కనిపించి వరం ఇవ్వడమేంటి? అలా ఏం జరగదు, నువ్వు వెళ్ళి ఆడుకో అని అంటుంది. తన తల్లి తాను చెప్పింది నమ్మకపోవడంతో అతడికి ఆశ్చర్యం కలిగింది. అతన్ని బ్రహ్మదేవుడు కనిపించింది తన తల్లికి ఎలాగైనా నిరూపించాలి అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిన్న బ్రహ్మదేవుడు కలిసిన చోటుకి వెళ్ళి ఆయన్ని పిలుస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ బాలుడు బ్రహ్మదేవుడితో మాట్లాడుతూ ఇలా అంటాడు. దేవా, నిన్న మీరు ఇచ్చిన బంగారం ఉంగరం నదిలో పడిపోయింది. దాన్ని ఒక చేప మింగేసింది. మీరు ఇంకేదైనా ఇచ్చి నా జీవితాన్ని మార్చండి. నేను దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్తాను. ఇప్పుడు ఆ బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, ఇక నీకు సహాయం చేయడం నా వల్ల కాదు. నిన్ను ఒక చోటికి తీసుకుని వెళ్తాను. ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు అని అతన్ని నేరుగా మహాశివుడి వద్దకు తీసుకుని వెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడితో మాట్లాడుతూ, దేవా, ఈ బాలుడి రాతలో సుఖం లేదు. కావున ఈ బాలుడికి మీరు ఏదో విధంగా సహాయం చేయండి. నేను సహాయం చేసినా అది ఫలించడం లేదు అని అన్నాడు. అప్పుడు మహాశివుడు ఆ బాలుడికి వజ్రాల మూటని ఇచ్చి, బాబు, నువ్వు ఇది తీసుకొని ఆనందంగా జీవించు అని చెప్తాడు. ఆ వజ్రాల మూటని తీసుకుని బ్రహ్మదేవుడి సహాయంతో ఊరికి చేరుకున్నాడు ఆనందంగా ఆ బాలుడు. ఆ వజ్రాలను అమ్మ చూస్తే చాలా ఆనందిస్తుంది అని ఇంటికి చేరుకున్నాడు. కానీ ఆ సమయంలో అమ్మ ఇంట్లో లేదు. తను పని చేయడానికి వెళ్ళింది. అప్పుడు ఆ బాలుడు ఆ మూటను ఒక చెంబులో ఉంచి తన అమ్మని తీసుకురావడానికి వెళ్తాడు. అదే సమయంలో ఆ ఇంట్లో దొంగలు పడి ఆ వజ్రాల చెంబును ఎత్తుకొని వెళ్ళిపోయారు. తన తల్లికి అన్నీ చెప్పి ఇంటికి తీసుకుని వచ్చి చూడగా అక్కడ వజ్రాల మూట లేదు. అమ్మ, నిజంగానే నాకు వజ్రాలు లభించాయి, కానీ దాన్ని ఎవరో ఎత్తుకుపోయారని అంటాడు. అప్పుడే తల్లి మాట్లాడుతూ, నువ్వు రోజు ఏదో ఒక కథ చెబుతూ ఉంటావు, ఏదేదో ఊహించుకుంటున్నావు. మన అదృష్టమే బాగాలేదు, మన జీవితంలో దుఃఖమే రాసిపెట్టి ఉందని అంటుంది. దాంతో అతడికి చాలా నిరాశ కలిగింది. మరుసటి రోజు మళ్ళీ ఆ బాలుడు బ్రహ్మదేవుడి దగ్గరికి చేరుకొని, దేవా, నేను ఇంట్లో పెట్టి వెళ్ళాను. మా అమ్మ కోసం బయటికి వెళ్ళి వచ్చేసరికి కనిపించడం లేదు వజ్రాల మూట అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, ఇక నీ అదృష్టం మార్చడం మా వల్ల కాదు అని అంటాడు. మేము ముగ్గురం సహాయం చేసినా అది ఫలించడం లేదు. నీకు అసలు ఆ అదృష్టమే లేదు అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, మరి నేను ఏం చేయాలి? నేను ఏం చేస్తే అదృష్టం మారుతుంది అని అడుగుతాడు.
అప్పుడు ఆ బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, నువ్వు రేపటి నుంచి ఊర్లో ఉన్న మహాశివుడి మందిరానికి వెళ్ళు. ఎందుకంటే ప్రతిరోజు అక్కడికి అదృష్టదేవత వస్తుంది. దాంతో నీ దుఃఖం, దరిద్రం అన్నీ తొలగిపోతాయి అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు మాట్లాడుతూ, దేవా, నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి అని అడుగుతాడు. బ్రహ్మదేవుడు మాట్లాడుతూ, నాయనా, నువ్వు చేయవలసింది ఏమీ లేదు. నువ్వు వెళ్ళి మహాశివుని ప్రార్థించు, ఆయనకు సేవలు చేయి, ప్రతిరోజు ఆయన్ని దర్శించుకుంటూ ఉండు అన్నాడు. ఈసారి నిరాశతో తిరిగి తన ఇంటికి చేరుకున్నాడు. మరునాడు ఉదయాన్నే బ్రహ్మదేవుడు చెప్పినట్టు మహాశివుడి మందిరానికి చేరుకొని ఆయన్ని దర్శించుకొని అక్కడే కూర్చుండిపోయాడు. అలా రోజు మహాశివుని దర్శించుకొని వస్తూ ఉన్నాడు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఆ బాలుడిని చూసిన మహాశివుడికి జాలి కలిగింది. మహాశివుడు అదృష్టదేవితో ఇలా అన్నాడు, దేవి, నువ్వు తలుచుకుంటే ఎవరి అదృష్టాన్ని అయినా నువ్వు మార్చగలవు. విధిరాతలో లేని అదృష్టాన్ని కూడా నువ్వు మార్చగలవు. కావున నువ్వు ఆ బాలునికి కొంత అదృష్టాన్ని ప్రసాదించు, అతడికి ఆనందాన్ని కలిగింపజేయు అని అడుగుతాడు. అప్పుడు ఆ అదృష్టదేవి మాట్లాడుతూ, దేవా, బ్రహ్మదేవుడు అసలు ఆ బాలుడికి విధిరాతలో అదృష్టాన్ని సుఖాన్ని రాయనే లేదు. అతనికి తలరాతలు కేవలం దుఃఖం మాత్రమే ఉంది. అతనికి నేను ఏమి ఇవ్వగలను అని అంటుంది. అప్పుడు మహాశివుడు మాట్లాడుతూ, దేవి, నువ్వైతే అదృష్టదేవతవు, దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చగలవు. విధిరాతలు లేని అదృష్టాన్ని నీవు ప్రసాదించగలవు. దేవి, నా మందిరానికి ప్రతిరోజు వచ్చి బాధతో తిరిగి వెళ్తూ ఉంటే నాకు బాధ కలుగుతూ ఉంటుంది. ఆ పిల్లవాడు తన అదృష్టాన్ని మార్చుకోవడానికి ఎంతగానో తపిస్తున్నాడు. తన తల్లిని సుఖంగా ఉంచాలి అనుకుంటున్నాడు. నువ్వు అతడిపై దయ చూపించు అని అంటాడు. అప్పుడు ఆ అదృష్టదేవి మరునాడు ఉదయం ఆ మందిరానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చీపురుతో ఊడుస్తూ ఉండగా ఆ భాగ్యవంతుడైన బాలుడు మందిరానికి వచ్చి అక్కడ కూర్చొని ఉన్నాడు. దాంతో ఒక బంగారు నాణాన్ని అతడి వద్దకి విసిరేసింది. ఆ బంగారు నాణాన్ని చూసి అతడు చాలా ఆనందం కలిగింది. దానిని తీసుకొని వెళ్ళి సంతోషంగా తన తల్లికి ఇస్తూ, భగవంతుడు మనపై దయ తలచాడు అని తన తల్లికి చెప్తాడు. దాంతో తన తల్లి ఆ బంగారు నాణెంతో చిన్న వ్యాపారం చేయాలి అనుకుంది. మరుసటి రోజు ఆ నాణాన్ని ధనంగా మార్చి చేపల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. ఒకరోజు చేపలు కోస్తున్నప్పుడు చేప కడుపులో నుండి బంగారు ఉంగరం బయటపడింది. అమ్మా, నేను చెప్పాను కదా, ఈ బంగారు ఉంగరం బ్రహ్మదేవుడు ఇచ్చింది. ఆ రోజు దీన్నే ఈ చేప మింగేసింది. ఈరోజు అదే మన వద్దకి తిరిగి వచ్చింది అని అంటాడు. ఇక ఆ తల్లి బాలుడిపై పూర్తిగా నమ్మకం వచ్చింది. ఆ తల్లి చాలా సంతోషించి ఒకరోజు ఆ తల్లి కుమారుడితో, నాయనా, ఈరోజు మనం బ్రాహ్మణులకు భోజనం పెడదాం, వంట చేయడానికి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఎండిపోయిన కట్టెలు తీసుకుని రా అని అంటుంది. దీంతో ఆ బాలుడు కట్టెల కోసం అడవిలోకి వెళ్తాడు. ఒక ఎండిపోయిన చెట్టుపైకి కట్టెల కోసం ఎక్కుతాడు. అక్కడ అతడికి ఎండిపోయిన ఒక పక్షి గూడులో వజ్రాల హారం కనబడుతుంది. హారాన్ని మొదటగా మహావిష్ణువు ఇచ్చింది. దాన్ని చూసి అతడికి చాలా ఆనందం కలిగింది. దాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. అతడికి బాగా దాహం వేసింది. అటు ఇటు చూడగా అతడికి ఒక చెంబు కనిపించింది. దాంట్లో నీళ్లు ముంచి ముంచి తాగుదామని దాన్ని చేతిలోకి తీసుకోగా దానిలో వజ్రాలు ఉన్నాయి. దీంతో అతడికి ఆనందం మరింత పెరిగిపోయింది. పోయిన వజ్రాలు కూడా దొరికాయి. ఆ వజ్రాల హారం మరియు వజ్రాల మూటని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. వాటిని తన తల్లికిచ్చి, అమ్మా, నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో నేను నీకు ముందుగా చెప్పిన వజ్రాల హారం, మళ్ళీ నాకు దొరికిన వజ్రాలు అని చెప్పి ఆనందపడతాడు. అప్పుడు తన కొడుకుని గుండెలకు హత్తుకుని, నాయనా, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకు దేవతల దర్శనం కలిగింది. వారే మన అదృష్టాన్ని పోగొట్టి మనకి అదృష్టాన్ని కలిగించారు అని అంటుంది. ఇక అప్పటి నుంచి వారి జీవితం మారిపోయింది. ఇక వారి జీవితం చాలా సంతోషంగా ఆనందంగా గడపసాగారు. చూశారు కదా, అదృష్ట దేవత యొక్క దృష్టి మనపై ఉంటే ఎన్నో సంవత్సరాలుగా ఉన్న దరిద్రం కూడా అదృష్టంగా మారుతుంది. ఆమె అనుగ్రహం మన పైన లేకపోతే ఎందరూ దేవుళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా, ఎంత సహాయం చేసినా అది మనకు ఫలించదు. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.